కల్పాల విజయవాడ మాది. అంటే యాక్చువల్గా ఇక్కడ విలేజ్ అనమాట కలవపాలని. అక్కడి నుంచి ఇక్కడ నేను డైరెక్ట్ సెల్లింగ్ని నా లైఫ్ కెరీర్గా సెలెక్ట్ చేసుకుని దీన్ని డెవలప్ చేయడానికి కలవపాల నుంచి విజయవాడకి ఫ్యామిలీ షిఫ్ట్ చేసుకుని, సో నా ఆర్టీసీ జాబ్ అండి. నేను యాక్చువల్గా ఏపీఎస్ఆర్టీసీ బస్ కండక్టర్. సో అది చేస్తున్నప్పుడు నాకు దొరికిన అవకాశం తీసుకుని నేను డైరెక్ట్ సెల్లింగ్ కెరీర్గా తీసుకున్నాను. 2014 నవంబర్లో వెస్టేజ్ గ్రేట్ ఆపర్చునిటీ నాకు my great appliance Tamil Nadu నుంచి మిస్టర్ రాజేష్ ఖన్నా, బాలసుబ్రహ్మణ్య గారు ఇచ్చారు. సో నా గ్రేట్ మెంటర్ సుబ్బయ్య శెట్టి సార్ మాకు ఫస్ట్ వచ్చి ప్లాన్ చూపించారు. సో అప్పుడు స్టార్ట్ చేశాము. ఓకే, నేను first month silver director, third month star director, fifth month diamond director, 17వ నెల క్రౌన్ డైరెక్టర్గా ఆర్ఎల్ఓ సో 1,51,000 ఇన్కమ్కి వచ్చాను. సో ఇట్లా గ్రో చేసుకుంటూ okay 2 lakhs, 3 lakhs, 4 lakhs, 5 lakhs start చేసుకుని డబుల్ క్రౌన్ డైరెక్టర్ అచీవ్ చేసి ఓకే హైయెస్ట్ ఇన్కమ్ 6,71,000కి వచ్చానండి. నిజంగా నా లైఫ్ మారింది అద్భుతంగా. నేను 2 ఇయర్స్కి హోండా సిటీ కార్ తీసుకున్నాను. అదేవిధంగా అసలు నా పిల్లల్ని మంచిగా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ చేశాను. తర్వాత నేను విజయవాడలో ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో మంచి బ్యూటిఫుల్ ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 1,30,00,000కి తీసుకోవడం జరిగింది. సో ఇవాళ నేను అద్భుతంగా వెస్టేజ్ బిజినెస్ని నా గ్రేట్ టీమ్ సపోర్ట్తో, నా గ్రేట్ అప్లైన్ టీమ్ సపోర్ట్తో వర్క్ చేస్తున్నాను. So dear friends, life changing opportunity, okay, జీవితాన్ని మార్చే అవకాశం ఓన్లీ వెస్టేజ్. సీరియస్గా డిసైడ్ అవ్వండి మా అందరినీ చూసి. ఓకే, ఒక్క 5 ఇయర్స్ మీ జీవితాన్ని మార్చుకోవడానికి వెస్టేజ్ కేటాయించండి. నాకు ఇంత గొప్ప లైఫ్ చేంజింగ్ ఆపర్చునిటీ ఇచ్చిన నా గ్రేట్ అప్లయన్స్కి, అవర్ గ్రేట్ కంపెనీకి, నా బెస్ట్ బెస్ట్ డౌన్ లైన్స్కి thank you so much. Thank you, wish you well. Thank you.